హాయ్ అండి అందరికీ. ఈరోజు గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో మంచి మంచి టిప్స్తో అయితే ఈ వీడియో చేశాను. ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇలా గోంగూరని ఒలిచేసుకున్న తర్వాత కడిగేసి ఇలా తడి లేకుండా ఒక బట్ట మీద అయితే ఆరబెట్టుకున్నాను. ఇలా ఆరబెట్టుకున్నట్లయితే మనకి 10-15 రోజులైనా పచ్చడి నిల్వ ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని మనకి కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకోవాలి. ఇందులోకి నేను 15 ఎండుమిర్చి వరకు తీసుకున్నానండి. ఈ విధంగా కలర్ మారిపోయి గలగలమంటూ ఫ్రై అయిపోవాలి. వీటిని వేరే బౌల్లోకి తీసుకొని ఒక స్పూను ధనియాలు అలాగే ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఒక అర సెకండ్ పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 3-4 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గలగలమంటూ ఉంటే మనకి ఈజీగా రోట్లో వేసి దంచినప్పుడు తేలిగ్గా నలిగిపోతాయి అన్నమాట. వీటిని కూడా వేరే బౌల్లోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే ఇదే ప్యాన్లో మనం ముందుగా కడిగి ఆరబెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. వీటన్నిటిని ఫ్రై చేసుకోవటానికి నాకు 3 స్పూన్లు ఆయిల్ మాత్రమే పట్టిందండి. మీకు కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 3 స్పూన్లతో అయితే ఫ్రై చేసేసుకున్నాను. గోంగూర అయితే మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపి ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కాబట్టి ఈలోపు చల్లారిపోతాయి. ఇంకెందుకు లేటు, మనం రోటి దగ్గరికి వెళ్ళి ఈ పచ్చడిని అయితే దంచుకుందాము. నేను ముందే రోలుని కడిగి తడి లేకుండా తుడిచి పెట్టేసుకున్నాను. ఎండుమిర్చిని అలాగే ధనియాలు జీలకర్రని వేసేసి ఇందులో ఈ విధంగా దంచేసేసాను. చూసారా, 75% అయితే మనకి మెత్తగా నలిగిపోయింది. ఇంకా 25% నలగాలి కాబట్టి ఇందులోకి కళ్ళుప్పుని కూడా వేసుకుని దంచేసుకుందాము. ఇలా కళ్ళుప్పు వేయటం వల్ల ఏమవుతుందంటే మిగిలిన 25% కూడా తేలిగ్గా నలిగిపోతుంది. అసలు దంచుతూ ఉంటే ఈ కారపొడి, ధనియాలు, జీలకర్ర నలిగి ఆ స్మెల్ ఉంది చూసారు, ఇప్పుడే నోట్లో నీళ్ళు ఊరిపోతుంది. అంత కమ్మని వాసన అయితే వస్తుంది దీని నుంచి. ఇప్పుడు ఇందులోనే గోంగూర మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఈ గోంగూరను కూడా వేసుకొని దంచేసుకుందాము. ఇది పెద్దగా దంచాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఇలా కలుపుకుంటే అయితే సరిపోతుంది. ఇలా నిదానంగా కలుపుకుంటే మనకి సరిపోతుంది అనమాట. చూసారా, ఇక ఇప్పుడైతే వెల్లుల్లి రెబ్బలు 4-5 పై పట్టు తీసేసుకుని ఉంచుకున్నాను. వీటిని ఇందులో వేసుకొని పై పైన దంచుతున్నాను. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు మనం పచ్చడి తినేటప్పుడు చిన్న చిన్న ముక్కలు పంటికి తగిలితే పులుపు పట్టేసి చాలా మంచి టేస్టీగా ఉంటాయి. అలాగే ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, ఈ ఉల్లిపాయ ముక్కలు ఈ సైజులో అయితే కట్ చేసేసుకుని ఉంచుకోవాలి. వీటిని కూడా పై పైన దంచుకుంటే ఈ పచ్చట్లో చాలా బాగుంటాయి ఉల్లిపాయ ముక్కలు. ఇష్టమైన వాళ్ళు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. చూసారా, ఇలా పై పైన దంచాలి. ఇలా పై పైన దంచేసాను నేను, అయిపోయింది. ఇంకా దీన్ని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుంటాను.
మరి ఇక రోటి పచ్చడి అంటే ఇంకా ఏంటి లేటు, ఇందులోకి చద్దన్నం తెచ్చుకొని ఎర్రగా కలుపుకొని చివర్లో తింటే ఉంటుందండి. మనం ప్లేట్లో పెట్టుకొని తినే టేస్ట్ కన్నా ఇలా చివర్లో పచ్చడి చేశాక కలుపుకొని తింటే అబ్బా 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 ఏం చెప్తాంలేండి. కలుపుతుంటేనే ఇలా ముద్దగా చేసి కలిపేలోపే నోట్లో నీళ్ళైతే ఊరిపోతున్నాయి. ఎంత కమ్మగా ఉంటుందంటే మా అబ్బాయి కూడా వచ్చేసాడు, ముద్ద కావాలి అనని వాడికి ఒక ముద్ద పెట్టేశాను. నేనైతే ఇంకా లేట్ అనేది చేయలేదు, తినటం అయితే తినేసాను. చాలా మంచి టేస్టీతో అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఈ మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. తాలింపు దినుసులు అయితే అందరికీ తెలిసిందే కదా ఎలా వేసుకోవాలో. ఇందులోకి ఈ రోటి పచ్చడిలోకి తాలింపు కావాలి అనుకున్న వాళ్ళు తాలింపు వేసుకోవచ్చు, లేదు వద్దు అనుకుంటే అలాగే తినేయచ్చు. గోంగూర రోటి పచ్చడి అయితే రెడీ.